క్రీస్తునందున ప్రియులరా, ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీకందరికీ ప్రేమ వందనములు. షాలేం ప్రార్థనా మందిరం తరపున జరుగుతున్నటువంటి ఆ యొక్క ప్రార్థనలో పాల్గొనవలసిందిగా మనవి చేస్తున్నాం. ఈ దినము మరి అంతర్గతంగా వివిధ రకాలైన అవయవ అవయవాలు పనిచేయక, సరిగా పనిచేయక ఆయా విధాలుగా బాధపడుతున్న వారందరి కోసం ప్రార్థన చేద్దాం. ప్రార్థనలో ఏకీభవించగలరు. యేసయ్య స్వస్థపరుస్తారు. నమ్మకం ఉంచి ప్రార్థనలో పాల్గొనవలసిందిగా మనవి. ప్రేమ నమ్మకం గల కృపగల ప్రియ ప్రభువా, పరలోకమందున మా తండ్రి, జీవాధిపతి, వెలుగైన దేవ, స్తుతికి పాత్రుడా, స్తోత్రాడా, మీ నామాన్ని ఘనపరుస్తున్నాము నాయనా, కొనియాడుతున్నాము. మీరెంతైనా నమ్మదగిన దేవుడవు, జాలిగల దేవుడవు, ప్రేమగల దేవుడవు, కరుణ వాత్సల్యత గల దేవుడవు తండ్రి. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నటువంటి దేవుడవు తండ్రి. ఆశ్చర్యకార్యాలు, అద్భుత కార్యాలు జరిగించే దేవుడు, అల్ఫా ఒమేగా అయినటువంటి దేవుడు, ఆద్యంతరహితుడు, ఆధారభూతుడవు, పదివేల మందిలో గుర్తించదగినటువంటి దేవుడు. మీరు మా కొరకు నైనా మరి ఆకాశానికి భూమికి మధ్యన వ్రేలాడదీయబడుట ద్వారా మీరు పొందిన గాయాల ద్వారా మాకు స్వస్థత కలుగుతున్నది. నేను మరి ఈ యొక్క సమయంలో ఎవరెవరైతే ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారందరూ స్వస్థత పొందుకుందరుగాక, విడుదల పొందుకుందరుగాక. ఆయా విధాలైనటువంటి బాధల చేత, రోగముల చేత, నేను మరి సైడ్ ఎఫెక్ట్స్ మందుల వలన తండ్రి, ఇంకా అలాగే ఇంకా బీపీ వలన, షుగర్ వలన, పెరాలసిస్ వలన, ఇంకా తర్వాత ఆర్థరైటిస్ వలన, అలాగే ఆయా విధాలైనటువంటి ఇన్ఫెక్షన్స్ వలన తీసుకుంటున్నటువంటి ఆ యొక్క దుర్వ్యసనాలైనటువంటి ఆల్కహాల్, కిల్లి, గుట్కా వలన, అలాగే తండ్రి మరి ఇంకా మాదక ద్రవ్యాల వలన లోపల ఉన్నటువంటి ఆర్గన్స్ అన్నీ దెబ్బతిని నేను మంచం పట్టినటువంటి వారందరి కోసం మీ పాదముల చెంత మొరపెడుతున్నాము. దుర్వ్యసనాల నుంచి విడిపించి మీ కార్యం జరుగును గాకని ప్రకటన చేస్తున్నాం. ప్రతి విధమైన అపవాద అంధకార శక్తులు, చేతబడి చిల్లంగి భానుమతి క్రియల ప్రభావాలన్నీ కూడా, మాంత్రిక క్షుద్ర శక్తుల ప్రభావాలన్నీ కూడా కాల్చివేయబడును గాక. వ్యసనాలకు గురి చేస్తున్నటువంటి సాతాను శక్తులారా యేసునామములో కూలుస్తున్నాను, యేసునామములో విడుదల ప్రకటిస్తున్నాను. మీ చిత్తము జరుగును గాకని ప్రకటన చేస్తున్నాను తండ్రి. స్తోత్రం ప్రభా. వారి జీవితాల్లో మీ కార్యం జరిగించండి. పరిశుద్ధాత్ముడా, ఇప్పుడే ఇప్పుడే వారి ఇంట్లోనికి వెళ్ళి నేను మీ యొక్క దేవదూతను పంపించి, లేదా పరిశుద్ధాత్మ దేవుణ్ణి పంపించి నైనా స్వస్థత చేకూర్చుదురని ప్రార్థన చేస్తుంటున్నాం. ఆరోగ్యము కలగజేయుదురని ప్రార్థన చేస్తుంటున్నాం. నెమ్మది కలగజేయుదురని ప్రార్థన చేస్తున్నాం. విడుదల కలగజేయుదురని ప్రార్థన చేస్తున్నాం. ఇప్పుడే స్వస్థత, ఇప్పుడే స్వస్థత, ఆరోగ్యము, క్షేమం, సమాధానం కలుగునుగాక, కలుగునుగాక, విడుదల కలుగునుగాక, నెమ్మది కలుగునుగాక, సంతోషం కలుగునుగాక, సమాధానం కలుగునుగాక తండ్రి. నైనా మీ చిత్తము నెరవేర్చబడునుగాక. మీ యందు ఆనందించే కుటుంబాలుగా ఉండుటకు సాయం దయచేయండి. నైనా మరి వారు తండ్రి ఆయా విధంగా తండ్రి బాధపడుతూ తండ్రి నేను మరి కాలకృత్యాలు కూడా తీర్చుకోలేక, మంచం నుంచి లేయలేక, ఇతరుల మీద ఆధారపడాల్సినటువంటి పరిస్థితి, పిల్లల మీద ఆధారపడాల్సినటువంటి పరిస్థితి, ఇంటి వారి మీద ఆధారపడాల్సినటువంటి పరిస్థితి, నేను ఆ పరిస్థితి నుంచి విడిపించి మీ కార్యం జరిగించి మీ నామాన్ని కనపరచుకోండి. అదేవిధంగా తండ్రి నేను మరి నేను ఐసీయూలో ఉన్నటువంటి నేను లాంగ్ టర్మ్ నేను పేషెంట్స్ అందరినీ కూడా విడుదల చేయండి, మీ కార్యం జరిగించి మీ నామాన్ని ఘనపరచుకుందరని ప్రార్థన చేస్తుంటున్నాం. మీరే ఆధారం తండ్రి, మీరు రక్షణకర్త. త్వరగా విడుదల కలుగునుగాక, కలుగునుగాక, విడుదల కలుగునుగాక, నెమ్మది కలుగునుగాక, సంతోషం కలుగునుగాక, సమాధానం కలుగునుగాక. నైనా మరి ఇంటికి వచ్చుదురుగాక, మీ కార్యం జరుగునుగాక, స్వస్థత చేకూర్చబడునుగాక, సంపూర్ణమైనటువంటి ఆరోగ్యం కలుగునుగాక. నైనా పూర్వపు స్థితి, మంచి స్థితి, ఆరోగ్య స్థితి పొందుకుందరుగాక. యేసు నామములో ఇంటి వారందరికీ సంతోషం, ఆనందం కలుగునుగాక. వారి పనులు వారు చేసుకోగలుగుటకై నీ కృప చూపుదురుగాక. మీ చిత్తము నెరవేర్చబడునుగాక. మీరు పొందిన గాయాల ద్వారా వారికి స్వస్థత కలుగునుగాక, విడుదల కలుగునుగాక. మీ రక్తాన్ని వారి మీద ప్రోక్షిస్తున్నాం. అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు ఎక్కడ అనారోగ్యం ఉన్నదో, ఎక్కడ ఇబ్బంది ఉన్నదో, ఎక్కడ నొప్పి ఉన్నదో, బాధ ఉన్నదో తండ్రి, ఎక్కడ క్లాట్స్ ఉన్నాయో, ఎక్కడ ఇబ్బంది ఉన్నదో తండ్రి, అన్నిటినీ కూడా నీకు అప్పగిస్తున్నాం తండ్రి. నేను నేను ఆర్గన్స్ అన్నీ, ఇంటర్నల్ ఆర్గన్స్ అన్నీ కూడా తండ్రి బాగా పనిచేయాలి. మెదడు బాగా పనిచేయాలి, గుండె బాగా పనిచేయాలి, రక్తనరాలు బాగా పనిచేయాలి తండ్రి. నేను మరి ప్యాంక్రియాస్ బాగా పనిచేయాలి, లీవర్ బాగా పనిచేయాలి, స్ప్లీన్ బాగా పనిచేయాలి తండ్రి. స్తోత్ర వందనాలు ప్రభా. నేను నేను బిగ్ ఇంటెస్టైన్, స్మాల్ ఇంటెస్టైన్స్ బాగా పనిచేయాలి యేసునామములో. స్తోత్ర వందనాలు ప్రభా. ప్రతి విధమైనటువంటి నేను సిస్టమ్స్ బాగా పనిచేయాలి తండ్రి. డైజెస్టివ్ సిస్టమ్, రెస్పిరేటరీ సిస్టమ్ బాగా పనిచేయాలి యేసునామములో తండ్రి. నేను మీ కృపతో నింపండి, నేను నేను కనికరం చూపించండి. సర్క్యులేటరీ సిస్టమ్ బాగా పనిచేయునుగాక యేసునామములో. మీ కృపతో నింపండి నేను అడ్డంకులన్నీ తొలగించండి, కార్యాన్ని జరిగించండి. ప్రతి విధమైన రుగ్మత నుంచి బాగు చేసి మీ కార్యం జరిగింది, మీ నామను కనపరుచుకుందరని ప్రతి విధమైన కీడు అపాయం తొలగించండి తండ్రి. అపవాదంధకార శక్తులన్నీ తొలగిపోవాలి యేసునామములో. డాక్టర్స్కు కనిపించని దయ్యపు శక్తుల ప్రభావాలన్నీ కూడా కాలిపోవును గాక యేసునామములో. ఎక్స్రేలకు అందనటువంటి శక్తుల ప్రభావాలన్నీ కూలిపోవును గాక యేసునామములో తండ్రి. మరి తండ్రి నేను మరి స్కానింగ్కు అందనటువంటి దుష్ట శక్తుల ప్రభావాలు కూలిపోవాలి యేసునామములో. ప్రేమగల తండ్రి, అల్ట్రాసౌండ్కు నైనా మరి కనిపించని నైనా శక్తుల ప్రభావాలు, దుష్ట శక్తుల ప్రభావాలు కూలిపోవును గాక. టూడీ ఎకోలకు నైనా పని నేను కనిపించని నా ప్రభావాలన్నీ కాలిపోవును గాక యేసునామములో. సహాయం దయచేసి నడిపించండి, కార్యం జరిగించండి. నార్మల్ రిపోర్ట్స్ నార్మల్ రిపోర్ట్స్ వచ్చునుగాక, నార్మల్ రిపోర్ట్స్ వచ్చునుగాక. కనికరంగల కార్యం జరుగునుగాక. కృపాక్షేమం వెంట వచ్చునుగాక. ప్రతి విధమైనటువంటి సహాయం అనుగ్రహించబడునుగాక. సాక్ష్యములు చెప్పేవారిని లేవనెత్తండి యేసునామములో. స్తోత్ర వందనాలు ప్రభా. లేచి నడుచుదురుగాక, వారి పని వారు చేసుకుందురుగాక, మరలా తిరిగి పనులకు వెళ్ళుదురుగాక. మీ కృపగల కార్యం జరుగునుగాక, మీ చిత్తము నెరవేర్చబడునుగాక. ఆయా విధమైనటువంటి నేను మరి తండ్రి పరిస్థితులలో నేను బాధపడుతున్న వారందరినీ కూడా జ్ఞాపకం చేసుకుని సహాయం దయచేసి సహాయం చేసేవారిని లేపుదురని, నైనా మరి పిల్లలను లేపండి, నైనా బిడ్డలను లేపండి, కోడళ్ళను లేపండి, అల్లుళ్ళను లేపండి, మనమలను నేర్పండి, మనవరాళ్ళను లేపండి తండ్రి. సహాయం చేసేవారిని, ప్రేమగల వారిని, ప్రేమగా చూసుకునే వారిని లేపండి తండ్రి. స్తోత్రాలు, వందనాలు ప్రభా. సహాయం దయచేసి బలపరచండి తండ్రి. కనికరంగల కార్యం జరిగించి నీ కృపతో నింపి నడిపించి మీ నామాన్ని ఘనపరచుకుందరని, మంచి ఆరోగ్యము, క్షేమము, పూర్వపు స్థితి, ఆరోగ్య స్థితి, నైనా ఆర్థిక పరిస్థితులు మెరుగుపరిచి తండ్రి కృప చూపించి నడిపించుదురని, మహిమ పొందుదురని ప్రార్థన ఆలకించినందుకు తీసుకుంటున్న మెడిసిన్స్ను నీకే అప్పగించుకుంటున్నాం. సహాయం దయచేసి బలపరచుదురని, నేను చక్కగా మెడిసిన్స్ పనిచేయుటకు సహాయం దయచేసి త్వరగా కోలుకున్నటకు కూడా కృప చూపించి నడిపించుదురని కార్యం జరిగించినందుకు వందనాలు చెల్లిస్తూ, డాక్టర్స్కు మంచి జ్ఞానము దయచేసి నడిపిస్తున్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ, వారు తీసుకుంటున్నటువంటి శ్రద్ధను బట్టి స్తోత్రాలు వందనాలు చెల్లిస్తూ, మహిమ ఘనత ప్రభావాలు మీకే ఆరోపించుకుంటూ మా కొరకు తిరిగి రానున్న యేసు పరిశుద్ధమైన ఘనమైన శక్తి గల నామమున ప్రార్థన చేసి వేడుకొని పొంది ఉన్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం. యేసు నామమునకే సంపూర్ణ విజయం కలుగును గాక. సాతానుకు సిగ్గు అపజయం ఓటమి కలుగును గాక. నీ ప్రజలకు నెమ్మది, శాంతి, సంతోషం, సమాధానం, స్వస్థత, విడుదల, ఆరోగ్యము కలుగును గాక. Amen, amen, amen. God bless you all abundantly.